ఇప్పుడు ఫ్రూట్ హార్వెస్ట్ అవుతుంది కదా, ఇది కట్ చేసిన తర్వాత ఇవన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజులను బట్టి గ్రేడింగ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి 150 నుంచి 200 వరకు ఒక గ్రేడింగ్, 200 నుంచి 250 వరకు ఒక గ్రేడింగ్, 250 నుంచి 400, 500 వరకు ఒక గ్రేడింగ్ చేస్తాము ఇందులో. దాని తర్వాత ఇంకో గ్రేడింగ్ చేస్తాము. ఇందులో A1 వచ్చేసి 250 నుంచి 500 గ్రామ్స్ వరకు A1 grade అంటాం మనం. అది మనం డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్స్లో బెంగళూరు, ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ ఇట్లాంటి మెట్రో సిటీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది అది. మిగతా ఫ్రూట్ లోకల్లో వెండర్స్ వెళ్ళి తీసుకెళ్తారు. లైట్ కలర్ ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రూట్ ఎప్పుడైనా. ఇది వచ్చేసి మనం టేస్ట్ వచ్చేసి స్వీట్ లెవెల్స్ బ్రిక్స్ లెవెల్స్లో కొలుస్తాం మనం స్వీట్ని. ఇది 18% ఉంటుంది, 18 లెవెల్ బ్రిక్స్ లెవెల్ ఉంటుంది ఫ్రూట్. ఇది సియామ్ రెడ్ వెరైటీ. ఒకసారి చూడొచ్చు మీరు కలర్ కూడా. ఇది పింక్ కలర్ ఉంటుంది, రెడ్ వెరైటీ కాదు. ఇది సియామ్ రెడ్ పింక్ కలర్ ఉంటుంది ఫ్రూట్, లోపల ఫ్రెష్. ఒకసారి తిని చూస్తాను టేస్ట్ ఎలా ఉంది. చాలా స్వీట్గా ఉంది ఇది.